ఆదాము హవ్వ Beautiful తోటలో, ఆదాము హవ్వ Beautiful తోటలో అనుదినం Jolly గడిపినారు, అనుదినం Jolly గడిపినారు. Colorful పండు చూసి Wonderful దేవుని మరచి, Colorful పండు చూసి Wonderful దేవుని మరచి, Colorful పండు తీసి Wonderful దేవుని మరచి తిన్నారు, అయ్యో తిన్నారు. Sinful family అయినారు, Peaceful ఏదెను పోగొట్టుకున్నారు. అయ్యో Sinful family అయినారు, Peaceful ఏదెను పోగొట్టుకున్నారు. చెల్లెలార మాట వినుట ఎంతో శ్రేష్టము, తమ్ముడా లోబడుట దేవునికి ఇష్టము. చెల్లెలార మాట వినుట ఎంతో శ్రేష్టము, తమ్ముడా లోబడుట దేవునికి ఇష్టము. జయించువానికి దేవుని పరదైసులో జీవవృక్ష ఫలము భుజింపనిచ్చును. జయించువానికి దేవుని పరదైసులో జీవవృక్ష ఫలము భుజింపనిచ్చును. హో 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 హో.
Praise the Lord.
దేవుడు సృష్టి మొత్తాన్ని 6 రోజుల్లో పూర్తి చేశాడు. ఆరో రోజున మనుష్యులను చేసి, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపండి అని ఆశీర్వదించాడు. ఏడో రోజున విశ్రాంతి తీసుకున్నాడు. తర్వాత దేవుడు తూర్పు దిక్కున ఏదెను అనే ప్రదేశంలో ఒక పెద్ద తోట వేశాడు. ఆ తోటలో అన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు వేశాడు. మరియు దేవుడు ఆ తోట మధ్యలో 2 ప్రత్యేకమైన చెట్లు వేశాడు. ఒకటి మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు, రెండవది జీవవృక్షఫలమునిచ్చే చెట్టు. జీవవృక్షఫలము తింటే మనిషి నిరంతరం జీవిస్తాడు. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలము తింటే చచ్చిపోతాడు. అందుకే దేవుడు ఆదాముతో మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలము తినవద్దని చెప్పాడు. దేవుడు చేసే ప్రతి పనిని చెడగొట్టడం అబద్ధికుడైన సాతాను పని. సాతాను సర్పము ద్వారా తోటలో ప్రవేశించి, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని హవ్వని అడిగింది. అప్పుడు హవ్వ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను మీరు చావకుండునట్లు వాటిని తినకూడదు, వాటిని ముట్టకూడదు అని దేవుడు మాతో ఖండితముగా చెప్పాడు అని చెప్పింది. అందుకు సాతాను, మీరు చావనే చావరు. ఈ చెట్టు పండ్లు తింటే మీ కన్నులు తెరువబడి మీరు మంచి చెడ్డలు తెలుసుకొని దేవదూతలులాగా ఉంటారని దేవుడికి తెలుసు, అందుకే మిమ్మల్ని తినవద్దని చెప్పాడు అని హవ్వతో అబద్ధం చెప్పింది. హవ్వ ఆ పండ్ల వైపు చూచినప్పుడు ఆ పండ్లు చాలా అందంగా, తెలివితేటలు ఇచ్చే పండ్లులాగా కనిపించాయి.
అప్పుడు దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తన భర్తయైన ఆదాముకు కూడా ఇచ్చింది. ఆదాము కూడా ఆ పండ్లు తిన్నాడు. అప్పుడు వారిద్దరి కన్నులు తెరువబడ్డాయి. వారు తాము దిగంబరులమని తెలిసికొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కట్టుకున్నారు. దేవుని ఆజ్ఞను మీరినందుకు వారు దేవునికి భయపడి, వారు దేవుని స్వరము విని చెట్ల చాటున దాక్కున్నారు. అప్పుడు దేవుడు ఆదామును, ఆదాము ఎక్కడ ఉన్నావు అని పిలుస్తాడు. అందుకు ఆదాము, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు నా ఒంటి మీద బట్టలు లేవు, అందుకే భయపడి దాక్కున్నాను అని చెప్పాడు. అప్పుడు దేవుడు, నీ ఒంటి మీద బట్టలు లేవని నీకు ఎవరు చెప్పారు? తినవద్దని నేను చెప్పిన చెట్టు పండ్లు తిన్నావా అని అడిగాడు. అప్పుడు ఆదాము, నువ్వు నాతో ఉండటానికి ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఇస్తే నేను తిన్నాను అని హవ్వ మీద చెప్పాడు. అప్పుడు దేవుడు హవ్వని, నువ్వు చేసినది ఏమిటి అని అడిగితే హవ్వ, సర్పము నన్ను మోసం చేసింది అని చెప్తుంది. అప్పుడు దేవుడు సర్పమును చూచి, నీవు ఇది చేశావు కాబట్టి పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలో శపించబడినదానవై కడుపుతో ప్రాకుచూ బ్రతికినంత కాలము మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని శపిస్తాడు. తర్వాత హవ్వతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లలను కంటావు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలును అని శపిస్తాడు. తర్వాత ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకాజ్ఞాపించిన వృక్ష ఫలములను తిన్నావు, కాబట్టి నీ నిమిత్తము నేల శపించబడియున్నది. ప్రయాసముతోనే నీవు బ్రతికినంత కాలము దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని శపిస్తాడు. అప్పుడు దేవుడు చర్మముతో చొక్కాలను చేయించి వాళ్లకి తొడిగిస్తాడు. మరియు వారు జీవవృక్షఫలము చెట్టు పండ్లు తిని నిరంతరం జీవిస్తారని తెలుసుకొని ఆదాము హవ్వలను ఏదెను తోటలో నుండి బయటకు పంపివేసి తోటకు కాపలాగా కెరూబులను, జీవవృక్షమునకు పోవు మార్గమునకు కాపలాగా అటు ఇటు తిరిగే ఖడ్గజ్వాలలను పెడతాడు. దేవుడు ఎంతో ఇష్టంగా సృజించుకున్న తన బిడ్డలైన ఆదాము హవ్వలు సాతాను మాట విని దేవుని ఆజ్ఞను ధిక్కరించడం వలన దేవుడు వారికిచ్చిన ఆధిక్యతను పోగొట్టుకొని ఏ నేల నుండి ఆదాము తీయబడ్డాడో ఆ నేలను సేద్యపరచుటకు తోటలో నుండి వెళ్లగొట్టబడ్డారు. ఆజ్ఞాతిక్రమమే పాపము, మరియు పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. మనిషి యంత్రం కాదు కదా రిమోట్తో కంట్రోల్ చేయడానికి. దేవుడు చెప్పినది పాటించడానికి లేదా పాటించకపోవడానికి, దేవుని ప్రేమించడానికి లేదా ప్రేమించకపోవడానికి అతనికి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను బట్టి బుద్ధిపూర్వకంగానే ఆయన చెప్పిన మాటను పాటించకుండా ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశాడు.
అంచేత పాపానికి మూలం దేవుడు కాదు, మరెవరో కాదు. ఆ స్థితిని తెచ్చుకున్నది స్వయంగా మనిషే. అయితే దేవుని పోలికలో చేయబడిన మనుషులమైన మనం మన సృష్టికర్తయైన దేవుని మాట విని దేవునికి లోబడి ఉంటే పాపమును సాతానును జయించి పరలోకం చేరేవారిగా ఉంటాము. అక్కడ దేవుడు మన కొరకు సిద్ధపరచిన జీవవృక్షఫలములు తింటాము. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.